జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. మానసాని కృష్ణారెడ్డి, డీజేఎఫ్ జాతీయ అధ్యక్షులు. పెద్దపల్లి కలెక్టర్ కార్యాలయం ఎదుట గురువారం డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల హక్కుల సాధన కొరకు ఒకరోజు రిలే దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది అని పెద్దపల్లి జిల్లా డీజేఎఫ్ అధ్యక్షులు కల్లేపల్లి కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి జాతీయ అధ్యక్షులు మానసాని కృష్ణారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు మోటపల్కుల వెంకట్ హాజరై మాట్లాడుతూ జర్నలిస్టులపైన పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి అని, వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలి అని, అక్రిడేషన్తో సంబంధం లేకుండా వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ ఫలాలు అందించాలి అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై తమకు నమ్మకం ఉందని, ప్రతి జర్నలిస్టుకి న్యాయం జరిగేంత వరకు పోరాడుతామని, వార్తలు రాసిన జర్నలిస్టులపైన అక్రమ కేసులు పెట్టడం సరికాదని అన్నారు. ఒకరోజు రిలే దీక్ష కార్యక్రమం అనంతరం పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు వినతిపత్రం అందజేయడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి సబ్బితం లక్ష్మణ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోలా శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి దేవి రాజలింగు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పిల్లి రాజమౌళి, పెద్దపల్లి జిల్లా కమిటీ, రామగుండం నియోజకవర్గం ప్రెస్ క్లబ్ సభ్యులు, పెద్దపల్లి నియోజకవర్గం ప్రెస్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఎలాంటి వివక్షత లేకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా జర్నలిస్టుల మీద పెట్టిన అక్రమ కేసుని వెంటనే ఎత్తివేయాలనే నినాదంతో బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలను ప్రారంభించడం జరిగింది. ఈరోజు మొదటగా పెద్దపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాం డీజేపీ తరఫున. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, ప్రభుత్వం మీద మాకు ఇంకా నమ్మకం ఉన్నది, జర్నలిస్టులందరికీ న్యాయం జరుగుతుందని ఈ ప్రభుత్వ హయాంలో వెంటనే ప్రభుత్వం ఎలాంటి వివక్షత, అక్రిడేషన్ కానీ ఇంకొక అంటూ వివక్ష చూపకుండా వర్కింగ్ చేసే ప్రతి జర్నలిస్టుకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా జర్నలిస్టుల మీద ఆధారాలు లేకుండా కేసుల్ని పెట్టడం, బనాయించడం వంటివన్నీ మానుకోవాలని మేము ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టాము. రానున్న రోజుల్లో అన్ని జిల్లాలలో, కేంద్రాల్లో ఇదే విధంగా మొదలుపెట్టి ఉద్యమాన్ని విస్తృతం చేస్తామని తెలియజేస్తున్నాము. జై బీజేపీ, జై జేడీఎఫ్.